కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం జయశంకర్ సార్ ఆశలకు అనుగుణంగా పాలన ఉండాలని, అలాగే తెలంగాణ పునర్నిర్మాణ సాధన కోసం ఉద్యమకారులు ఉద్యమించాలని జనసమితి తాండూరు ఇన్ఛార్జ్ కౌన్సిలర్ సోమశేఖర్ అన్నారు. ప్రొఫెసర్ జయశంకర్ సార్ పద్నాలుగవ వర్ధంతి సందర్భంగా శుక్రవారం తాండూరు పట్టణంలోని ఇందిరా చౌక్ నందు గల జయశంకర్ సార్ విగ్రహం వద్ద ఉద్యమకారులు, విద్యావంతుల వేదిక, లెక్చరర్స్ ఫోరం, ప్రజా సంఘాల విద్యార్థి సంఘాలు, ఆర్టీసీ జేఏసీ నాయకులతో కలిసి సోమశేఖర్ జయశంకర్ సార్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం సోమశేఖర్ పలువురు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో తెలంగాణ ప్రాంతానికి తీవ్ర అన్యాయం జరిగిందని, ముఖ్యంగా ఉద్యమకారుల పట్ల నిర్బంధ వైఖరి, ఉద్యమ ద్రోహులకు పదవులు ఇవ్వడం జరిగిందని అన్నారు. ఇంత దారుణంగా వ్యవహరించిన ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెప్పారని అన్నారు. ఇప్పుడున్న ప్రభుత్వమైనా ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పాలన చేయాలని అన్నారు. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయకపోతే గత ప్రభుత్వానికి పట్టిన గతే ఈ ప్రభుత్వంకు పడుతుందని అన్నారు. ప్రొఫెసర్ జయశంకర్ సార్ చేపట్టినట్లుగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే సరిపోదని తెలంగాణ పునర్నిర్మాణం కోసం మరో ఉద్యమం చేపట్టాలని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ జనసమితి సలహాదారులు విద్యావేత్త రంగారావు, సిఐటియు నాయకులు శ్రీనివాస్, విద్యావంతుల వేదిక నాయకులు రామకృష్ణ, ఉద్యమకారులు సంజయ్ గౌడ్, ఆర్టీసీ నాయకులు మోదీన్, తెలంగాణ జనసమితి నాయకులు గౌరీశంకర్, జగ్గప్ప, ఆదిత్య, రవీందర్, కొత్తూరు చంద్రయ్య, కమల్పూర్ మల్లేశం, కళాకారులు బలరాం, మల్లేశం, టీఎల్ఎఫ్ నాయకులు రాజశేఖర్, ఆర్టీసీ జేఏసీ నేత అంజిలయ్య, యాల్శెట్టి, రిటైర్డ్ టీచర్ గోవిందరావు, కందనెల్లి వజీద్ మియా, జిలానీ తదితరులున్నారు.
ఈరోజు జయశంకర్ సార్ వర్ధంతి సందర్భంగా మేము ఘనంగా నివాళి తాండూరు జేఏసీ ఆధ్వర్యంలో ఘనంగా నివాళి నిర్వహిస్తున్నాము. ఇక్కడ వచ్చిన నాయకులందరికీ నేను అభినందిస్తూ, గత ప్రభుత్వం ఉద్యమకారులకు న్యాయం చేయనందుకు ఈ ప్రభుత్వంలో న్యాయం చేయాలని నేను ప్రభుత్వానికి అప్పీల్ చేస్తూ, జోహార్ తెలంగాణ వీరులకు, జై తెలంగాణ.
Thank you Ajit. అదేవిధంగా లెక్చరర్స్ ఫోరం మరియు తెలంగాణ విద్యావంతుల వేదిక నాయకులు వీరేశం గారు మాట్లాడాల్సింది కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. జయశంకర్ సార్ వర్ధంతి సందర్భంగా విచ్చేసిన మిత్రులందరికీ ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ, ఒకటే బాధాకరమైన అంశం ఏమిటంటే, ఉద్యమకారులందరూ మాకు న్యాయం చేయాలి, న్యాయం చేయాలని చెప్పని అడగాల్సిన పరిస్థితి వచ్చింది. నేను ఒక మాట అంటా, ఎంత వీరులు శూరులు ధీరులు కాకపోతే ఉద్యమం అయితే చేయలేరు కదా. ఇప్పుడు బిచ్చమెత్తుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? దమ్ముంటే తన్ని తీసుకుందాం, లేదంటే నోరు మూసుకుందాం.
ఎందుకంటున్నా అంటే ఈ విషయం గుర్తుపెట్టుకోండి, వాళ్ళంతా ఒకటే రూపాయికి చిత్తుబోతులు అంటారు. ఇస్తారు ఇస్తారు అంటే ఇస్తారని మనం అనుకుంటాం కానీ ఇయ్యరు. ఎందుకంటే వాళ్ళు ఒకటే దాంట్లోకి వెళ్ళి వచ్చిండ్రు, వాళ్ళు రూపాయి బిల్లలకి వెళ్ళి పుట్టిండ్రు, మనం మట్టిలోకి వెళ్ళి పుట్టిండ్రు. దానికి దీనికి పడదు. మీరు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా, శంకరమ్మను ఎమ్మెల్యే చేస్తా అన్నాడు కేసీఆర్, టికెట్ అయితే ఇచ్చిండు, అయ్యింది ఆమె.
సాధిద్దాం సామాజిక తెలంగాణ. తెలంగాణ జాతిపిత, తెలంగాణ రాష్ట్ర సాధన జరిగిందంటే దాని వెనుక స్ఫూర్తిగా ఉండి, తెలంగాణ దశ దిశగా ఉండి, తెలంగాణ ఉద్యమ దిక్సూచిగా ఉన్నటువంటి వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ సార్. తన జీవితం మొత్తం కూడా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం, తెలంగాణ ప్రాంతం కోసం త్యాగం చేసి, తెలంగాణ ప్రాంతంలో జరిగిన అన్యాయాన్ని, జరుగుతున్న అన్యాయాన్ని, జరగబో అన్యాయాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా వివరించి, ప్రాంతం మొత్తం కూడా తన మొత్తం కూడా తిరిగి వివరించి, ఢిల్లీని సైతం వంచి తెలంగాణ రాష్ట్రం వచ్చే విధంగా చేసినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ సార్కి మనం నివాళులర్పిస్తూ, ఇలా ప్రొఫెసర్ జయశంకర్ సార్ యొక్క స్ఫూర్తితో మనం ముందరకు పోవాల్సిన అవసరం ఉంది. ఎట్లయితే తెలంగాణ రాష్ట్రాన్ని కొట్లాడి తెచ్చుకున్నామో, ఉద్యమకారులు కావచ్చు, తెలంగాణ ప్రాంత ప్రజలు కావచ్చు, మన యొక్క హక్కులు కూడా అదే విధంగా కొట్లాడి తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. నా ఇప్పుడైతే మనకు ప్రభుత్వం అయితే మారింది, కానీ పాలకుల యొక్క ఆలోచన తీరు మారలేదు. పాలకుల యొక్క ఆలోచన తీరు మార్చాల్సిన అవసరం మనకున్నది. ఖచ్చితంగా కూడా ఆనాడు కూడా మనం యాచిస్తే తెలంగాణ రాలేదు, శాసిస్తేనే తెలంగాణ వచ్చింది. కాబట్టి ఇప్పుడు కూడా మనం అదే విధంగా చేయాలి. తెలంగాణ ప్రాంతంలో ఆనాడు మొత్తం కూడా తన జీవితం అంతా కూడా త్యాగం చేసినటువంటి కళాకారులు కావచ్చు, ఉద్యమకారులు కావచ్చు, సామాన్య ప్రజలు కావచ్చు, అందరూ కూడా త్యాగం చేసి తెలంగాణ వచ్చింది. కాబట్టి వాళ్ళందరూ కూడా న్యాయం జరగాల్సిన అవసరం ఉంది. న్యాయం జరగాలంటే అందరూ ఒక తాటిపైన ఉండాల్సిన అవసరం ఉంది. సంతోషకరమైన విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్రం వచ్చిన పది సంవత్సరాల తర్వాత మళ్ళీ డప్పు మోగింది, మళ్ళీ కళాకారులు మళ్ళీ రోడ్డు మీదకి వచ్చిండ్రు, మళ్ళీ తెలంగాణ ప్రాంత ఉద్యమకారులందరూ కూడా ఒకతాటిపైకి వచ్చారు. కాబట్టి ఇలా ప్రభుత్వానికి ఒక హెచ్చరిక లాగా తెలంగాణ అమరవీరుల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా, ప్రొఫెసర్ జయశంకర్ సార్ యొక్క ఆశయాలకు అనుగుణంగా పాలన నడవాలి. నడవకపోతే మళ్ళీ కూడా మిమ్మల్ని కూడా మారుస్తామని చెప్పి తెలంగాణ ఉద్యమకారులు కావచ్చు, ప్రజలు కావచ్చు హెచ్చరిస్తా ఉన్నారు. ఇలా ఒకటే చెప్తా ఉన్నాం, తెలంగాణ ప్రాంతానికి సబ్బండ వర్గాల ప్రజలందరూ కూడా న్యాయం జరగాలి. తెలంగాణ మొత్తం అన్ని ప్రాంతాలకు కూడా న్యాయం జరగాలి. దక్షిణ తెలంగాణ ఆనాడు ఎట్లయితే అన్యాయానికి గురైందో ఇప్పుడు అన్యాయానికి గురి కాదు. అన్ని ప్రాంతాలు.
రెండు నిమిషాలు మాట్లాడుతాను కాబట్టి ఈరోజు జయశంకర్ సార్ వర్ధంతి సందర్భంగా వివిధ సంఘాల నాయకులు, పార్టీలు, ఉద్యమ నాయకులు ప్రతి ఒక్కరికి, హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలంగాణ జనసేన తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో జెండాలు ఏ జెండాలు పక్కకు పెట్టి నిజంగా ఎవరికి ఎలాంటి బే బేసరాలు లేకుండా ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాం. మరి తెలంగాణ వచ్చిన తర్వాత విధంగా అభివృద్ధిలో అదే విధంగా అభివృద్ధి చేసుకునే విధంగా మనం విధంగా పార్టీలు జెండాలు అవన్నీ పక్కకు పెట్టి మరి అభివృద్ధిలో భాగస్వాములు కావాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే తెలంగాణ వచ్చిన తర్వాత ఉద్యమ నాయకత్వం మరి వచ్చిందని ఆశలు కన్నాం. నిజంగా ఏప్రిల్ పద్నాలుగులో మరి టిఆర్ఎస్ టిఆర్ఎస్ పార్టీ ఎక్కడ విధంగా వాళ్ళకు గ్రామ కమిటీలు లేవు, ఇంత నిర్మాణం లేదు. అయినా ఆ రోజు మనమందరం జెండాలు ఏ జెండాలు పక్కకు పెట్టి ఉద్యమ నాయకులుగా వాళ్ళు ఉన్నారు, ఉద్యమంలో వాళ్ళు ఉన్నారు, భాగస్వాములు అయినారు. మరి ఇక్కడ ప్రాంతానికి అన్ని తెలుస్తాయి, ఈ ప్రాంతంలో ఏ ఏ కావాలో వనరులు ఏ విధంగా ఉన్న పొందాలో అనేది వాళ్ళకి తెలుస్తాయని చెప్పేసి ఆ రోజు మనం టీఆర్ఎస్ ని గెలిపించినాం. మరి పదేళ్ళు వందేళ్ల విధ్వంసం జరిగింది. ఆ రోజు ఉద్యమ నాయకులు ఉద్యమకారులు నేను చేస్తానన్నా ఈ తెలంగాణ బాగుపడుతుందని చెప్పేసి ఎలాంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా ఆ రోజు ప్రాణత్యాగం చేశారు. మరి వాళ్ళ ప్రాణత్యాగం వల్ల తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి చెందిందా? మరి
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.